తినకపోతే డాక్టర్ గారికి కాల్ చేసి చెప్తాను. రండి డాక్టర్ గారు ఒకసారి. తినవా? తినవా? సరే, కాల్ చేస్తాను. హలో, డాక్టర్ గారు, అది లియో ఫుడ్ తినట్లేదండి అసలు. రోజు చికెన్ కావాలంటున్నాడు, పెరుగన్నం పెడుతుంటే తినట్లేదు. అదే చూస్తానండి, ఒకవేళ ఇప్పుడే స్టార్ట్ చేశాడు, మొత్తం కంప్లీట్ చేయకపోతే నేను మీకు కాల్ చేస్తాను డాక్టర్ గారు. వచ్చి పెద్ద ఇంజక్షన్ ఉంటుంది కదా, ఆ ఇంజక్షన్ చేయండి ఒకసారి. ఆ మధ్య మధ్యలో ఆపుతున్నాడండి. చాలా కొంచెం పెట్టానండి, అయినా కూడా ఆగి ఆగి తింటున్నాడు. తింటున్నాడులేండి. నేను ఒకవేళ కంప్లీట్ చేయలేదనుకోండి, ఫినిష్ చేయలేదనుకోండి, మళ్ళీ ఒకసారి కాల్ చేస్తాను డాక్టర్ గారు. అప్పుడు వచ్చి పెద్ద ఇంజక్షన్ ఉంటుంది కదా మీ దగ్గర, ఆ ఇంజక్షన్ చేసేద్దరు కానీ. డాక్టర్ గారు తినేసాడండి, మొత్తం ఫినిష్ చేసేసాడండి. ఏం లేదండి, తినేసాడు. Thank you అండి, thank you. ఒకవేళ మళ్ళీ తినలేదనుకోండి నేను కాల్ చేస్తాను మీకు, అప్పుడు పంపిద్దురు కానీ. ఓకే డాక్టర్ గారు.